ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి నవంబర్ పద్దెనిమిది సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Kumbharasi వారికి ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే దగ్గరి బంధువుల ఇంట్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఇంకా ఈ సమయంలో మీరు మీ ప్రతిభని పూర్తిగా ఉపయోగించుకోలేరు. ప్రేమ సంబంధాల్లో అనుమానపు ఆలోచనల్ని పెరగనివ్వవద్దు. ఈరోజు మీ సూచనల వల్ల ప్రజలు ఎంతో ప్రయోజనం పొందుతారు. అలాగే ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. బయట ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఇక Kumbharasi వారి ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడటానికి దత్తాత్రేయ వజ్రకవచాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని దత్తాత్రేయ స్వామి వారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.